Hi friends, welcome back to our channel Kammani Amma Ruchulu. ఈరోజు మనము పిల్లలకు ఎంతో ఇష్టమైన ప్యాన్ కేకులు చేద్దాము. పిల్లలు స్కూల్ నుండి వచ్చేసరికి ఏం స్నాక్స్ చేయాలని ఆలోచిస్తూ ఉంటాము. ఇలా స్నాక్స్ చేసి పెట్టామంటే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. సింపుల్గా చాలా ఈజీగా చేసుకోవచ్చు ఈ ప్యాన్ కేక్స్. ఈ పాన్ కేక్స్ తయారు చేసుకోవటానికి కప్పు గోధుమ పిండి, అరటి పండ్లు, పాలు ఉంటే సరిపోతుంది. ముందుగా పిండి కలుపుకోవటానికి ఒక గిన్నె తీసుకొని దానిలో ఒక కప్పు గోధుమ పిండి తీసుకున్నాను. గోధుమ పిండిలో పావు టీ స్పూను వంట సోడా లేకుంటే బేకింగ్ పౌడర్ వేసుకోవాలి. చిటికెడు సాల్ట్, మనము రోజు కూరల్లో వాడుకునే సాల్ట్ వేసుకుంటే సరిపోతుంది. ఇవన్నీ బాగా కలిసే వరకు పిండిని కలుపుకోవాలి. ఇలా కలిపాక ఒక అరటిపండుని తీసుకొని పైనున్న తొక్కని తీసివేయాలి. తీసివేసి చిన్న ముక్కలుగా కట్ చేసుకొని దీనిలో రెండు స్పూన్ల వరకు బెల్లం వేస్తున్నాను. బెల్లం ప్లేస్లో షుగర్ కూడా వేసుకోవచ్చు. తీపికి తగినంతగా వేసుకోవాలి. దీనిలో హాఫ్ కప్పు వరకు పాలు పోస్తున్నాను. నేను చిన్న కప్పుతో తీసుకున్నాను కాబట్టి గోధుమ పిండి ఒక అరటిపండు సరిపోతుంది. కొంచెం పెద్ద సైజు కప్పు తీసుకొని ఉంటే రెండు అరటిపండ్లు పడతాయి. మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా స్మూత్గా అయ్యే వరకు మిక్సీ పట్టుకోవాలి. ఇలా పట్టుకున్నాక ఈ పిండిలో ఈ మిశ్రమాన్ని పోయాలి. పాలు అరటిపండు మిశ్రమాన్ని పోసి కలుపుకోవాలి. గరిటతోని ఇలా కలుపుకోవాలి. కాస్త గట్టిగా ఉంది కదా, మిక్సీ జార్లో కొంచెం వాటర్ యాడ్ చేసుకొని అవి కూడా కలిపి పోసుకుందాము. ఇలా పోసాక గరిటతోని కానీ విస్కర్తోని కానీ ఉండలు లేకుండా కలుపుకోవాలి. అవసరాన్ని బట్టి కొద్ది కొద్దిగా పాలు యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. మరీ గట్టిగా కాకుండా మరీ లూజుగా కాకుండా ఇలా స్మూత్గా ఉండేలాగా కలుపుకోవాలి పిండిని. ఇప్పుడు దీనిలో రెండు స్పూన్ల వరకు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి ప్లేస్లో బటర్ కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు మొత్తం కలిసేలాగా ఒకే డైరెక్షన్లో కలుపుకోవాలి. పిండి బ్యాటరీ ఇలా ఉంటే సరిపోతుంది. చూసారు కదా, ఇంత స్మూత్గా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద పాన్ పెట్టుకొని కేకులు వేసుకుందాము. స్టవ్ వెలిగించి పాన్ వేడయ్యాక నెయ్యి కానీ బటర్ కానీ పాన్కి అప్లై చేసుకోవాలి. ఇలా అప్లై చేసుకున్నాక ఇప్పుడు పిండిని తీసుకొని గరిటతోని వేసుకుందాము. ఇలా పాన్ మీద వేసాక పిండిని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఫ్రై చేసుకుందాము కేకుని. ఒకవైపు ఫ్రై అయ్యాక రెండో వైపు కూడా ఇలా టర్న్ చేసుకుంటూ రెండు వైపులా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా ఎంత చక్కగా ఫ్రై అయిందో.
మంచి కలర్ వచ్చింది. ఇలానే రెండు వైపులా ఫ్రై చేసుకొని తీసుకొని ఒక ప్లేట్లో సర్వ్ చేసుకుందాము. మిగిలిన పిండితోని కూడా ఇలానే చేసుకుందాము. చూసారు కదా ఫ్రెండ్స్, పిల్లలకి ఎంతో ఇష్టమైన ప్యాన్ కేక్స్ చాలా ఈజీగా ఇంట్లోనే చాలా హెల్తీగాను కూడా తయారు చేసుకోవచ్చు. ఈ కేక్ని పిల్లలకి ఇష్టమైన చాక్లెట్ సిరప్తో కానీ హనీతో కానీ సర్వ్ చేశారంటే చాలా ఇష్టంగా తింటారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you for watching.